బొంబాయి రవ్వతో vadiyalu ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. చూసారు కదా ఎలా పువ్వుల్లాగా చక్కగా ఎలా పొంగుతూ వస్తున్నాయో. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు కప్పుల వరకు వాటర్ తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకోవడం వల్ల ముందే ఉండలు కట్టకుండా ఉంటుందండి. తర్వాత మందంగా ఉన్న ఒక కుక్కర్ కానీ ఏదైనా పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో ఇప్పుడు ఏడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. రవ్వలో ఒక రెండు కప్పులు, దీంట్లో ఒక ఏడు కప్పులు, మొత్తం తొమ్మిది కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు కొంచెం మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఉప్పు, అలాగే రవ్వ మిశ్రమాన్ని కొద్దిగా నువ్వులు, పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా గంట జారు విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని ఇట్లా గుంటగరిటె తీసుకొని క్లాత్ని తడి చేసుకోవాలండి. కాటన్ క్లాత్ రెండు వరుసల మీద ఇలా vadiyalu పెట్టేసుకొని నెక్స్ట్ డేకి క్లాత్ని తిరిగేసి కొంచెం తడి చేసుకుంటూ తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి vadiyalu. ఇప్పుడు వీటిని గంట సేపు ఎండలో పెట్టుకుంటే vadiyalu రెడీ.